హలో వియాస్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాల్టి వీడియోలో మన వియర్స్ అందరికీ మన ఇంట్లో పోలిపాడ్యమి ఏ విధంగా జరుపుకున్నాము ఏంటి అనే విశేషాలన్నింటినీ ఇవాల్టి వీడియోలో మన వియర్స్ అందరికీ తెలియచేస్తున్నాను. మీరందరూ పోలిపాడ్యమిని ఏ విధంగా జరుపుకున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. I hope మీకందరికీ ఈ వీడియో చాలా బాగా నచ్చుతుంది, చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది అనే ముఖ్య ఉద్దేశంతో ఈ వీడియోనైతే షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నేను పూజకి ఏ విధంగా ఏర్పాట్లు చేసుకున్నాను, పూజను ఏ విధంగా చేసుకున్నాను అనే విషయాలన్నింటినీ ఇవాల్టి వీడియోలో షేర్ చేస్తాను. మీకు ఏ విధంగా అయితే షేర్ చేస్తున్నానో నేను కూడా పూజను అదే విధంగా షేర్ చేస్తాను. ఏమంటే కొన్ని మాడ్యులేషన్స్ అనేది చేసుకుంటూ పూజను అనేది ఆచరిస్తూ ఉంటాను. సో పోలిపాడ్యమి అనగానే మనము ఎందుకు జరుపుకుంటాము ఏంటి అనే విషయాలను కూడా ఇవాళ వీడియోలో తెలుసుకుందాము. పోలి అనే తెలుగింటి ఆడపడుచు స్వర్గానికి వెళ్ళిన సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ మనం పోలిపాడ్యమిని జరుపుకుంటాము. ఆ రోజే కార్తీక పౌర్ణమి చివరి రోజుగా పరిగణిస్తాము. అయితే పోలిపాడ్యమి గురించి చాలామందికి చాలా సందేహాలు ఉంటాయి. పోలిపాడ్యమి ఏ రోజున జరుపుకోవాలి, ఏ సమయంలో జరుపుకోవాలి, ఆ రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించవచ్చా అనే విషయాలన్నింటినీ మీకు అందరికీ ఆల్రెడీ లాస్ట్ వీడియోలో అయితే షేర్ చేశాను. సో ఈ వీడియోలో మీ అందరికీ షేర్ చేయాల్సిన అవసరం లేదనుకుంటున్నాను. పోలిపాడ్యమి రోజున ముప్పై మూడు వత్తులను వెలిగించి ఆ వత్తులతోటి దీపారాధన చేసి నీటిలో వదిలి ధూపదీప నైవేద్యాలను సమర్పించినట్లయితే కార్తీక మాసంలో చేసిన పాపపుణ్యాలను కానీ, లేకపోతే కార్తీక మాసం నెల రోజులు పూజ చేయలేని వాళ్ళని కానీ, సంవత్సరం మొత్తం చేసిన పాపపుణ్యాలన్నీ తొలగిపోవటానికి ఈ పోలిపాడ్యమి అనేది మనకు చాలా బాగా సహకరిస్తుంది. ఈ రోజున మనము మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించుకోకపోయినా కానీ ఈ రోజున వెలిగించుకుంటే చాలా మంచిది. అంతేకాకుండా పోలిపాడ్యమి రోజున ఎవరికైనా దానం ఇవ్వటం కానీ, అన్నదానాలు, వనభోజనం, దేవత దర్శనము, ఇలాంటి దైపదానము ఇలాంటివన్నీ చేసినా కానీ కార్తీక మాసంలో ఎంతటి పుణ్య ఫలితం వస్తుందో అంతటి పుణ్య ఫలితం ఈ పోలిపాడ్యమి రోజున కూడా వస్తుంది. అందుకోసమే పోలిపాడ్యమికి అంత గొప్ప ప్రత్యేకమైన విశిష్టత స్థానం అనేది ఇచ్చారు. ఇది మనకు మార్గశిర మాసం స్టార్ట్ అయ్యే మొదటి రోజున పోలిపాడ్యమిగా జరుపుకుంటాము. ఈ రోజునే కార్తీక మాసం చివరి రోజుగా పరిగణించి మనం పోలిపాడ్యమిగా జరుపుకుంటాము. మార్గశిర మాసం వచ్చింది కదా, ఏంటి పోలిపాడ్యమి అని అంటున్నారు, మళ్ళీ మార్గశిర మాసం అంటారు, కార్తీక మాసం వెళ్ళిపోయింది కదా మళ్ళీ కార్తీక మాసం చివరి రోజు అంటారు అనే సందేహాలన్నీ తీరిపోవటం కోసమే ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేస్తూ నేను పూజకి ఏ విధంగా ఏర్పాట్లు చేసుకుంటున్నాను అనే విషయాలన్నింటినీ షేర్ చేస్తున్నాను. పూజ కోసం ముందుగా అయితే తులసి కోటను చక్కగా అలంకరించుకున్నాను పసుపు కుంకుమలతోటి.
ఆ తర్వాత పీఠంను ఏర్పాటు చేసుకునేసి మన ఇంట్లో ఉండే చిన్న చిన్న వినాయకుని విగ్రహాలను కానీ, పరమాత్ముని విగ్రహాలను కానీ, విష్ణుమూర్తి విగ్రహాలను కానీ, శివుని యొక్క చిత్రపటాలను కానీ, విగ్రహాలను కానీ ఏర్పాటు చేసుకోవాలి. ఇలా ఏర్పాటు చేసుకునేసి పీఠం ముందుగా ఇలా చక్కగా అష్టదళ పద్మ ముగ్గును ఏర్పాటు చేసుకునేసి దీపాలనైనా వదులుకోవచ్చు, లేకపోతే విష్ణు సహస్రనామాలను ఇలా ఏర్పాటు చేసుకునేసి పక్కన ఇప్పుడు నేను ఎలా అయితే ఏర్పాటు చేసుకున్నానో ఆ విధంగా మీరు దీపాలను వదులుకోవటానికి నీటిని సిద్ధం చేసుకోవచ్చు. యాక్చువల్గా ఇవి మనం నదిలో వెళ్ళి వదిలిపెట్టాలి దీపాలను. ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ను బట్టి, ఇప్పుడు ఉండే రోజులను బట్టి అందరికీ నదులు, చెరువులు, కాలువలు, బాలు బావులు ఇవి అన్నీ అందుబాటులో ఉండవు కాబట్టి ఇంట్లోనే ఇలాంటి అరేంజ్మెంట్స్ చేసుకుంటూ తులసి కోట దగ్గర పూజ అయితే చేసుకోవచ్చు. తులసి కోట లేని వాళ్ళు పూజను ఏ విధంగా ఆచరించాలి అనేది కూడా మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేశాను. చాలామంది నన్ను క్వశ్చన్స్, డౌట్స్, కామెంట్స్ అడిగారు. మీ అందరికీ రిప్లై ఇచ్చాను. మీకు అందరికీ ఎటువంటి సందేహం లేకుండా పూజను ఆచరించమని చెప్పాను అని నేనైతే అనుకుంటున్నాను. ఈ పోలిపాడ్యమి పండగను ఉదయమే కాకుండా సాయంత్రం సమయంలో వీలు కుదరకపోతే సాయంత్రం చేసుకునే వాళ్ళు కూడా ఉండే ఉంటారు. నిన్న మ్యాక్సిమం ఉదయం చేసుకోవటానికి ట్రై చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎవరో ఒక టెన్ పర్సెంట్ చేయలేని వాళ్ళు ఉంటే సాయంత్రం సమయంలో కూడా వెలిగించుకోమని చెప్పాను. ఇక పోలిపాడ్యమిలో దీపాలు వదిలిపెట్టడానికి ప్లేట్లో పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, పుష్పాలు, అలానే పచ్చకర్పూరము వీటన్నిటినీ వేసి సిద్ధం చేసి పెట్టుకున్నాను. ప్లేట్ని కూడా గంధం కుంకుమ బొట్లతోటి ఏర్పాటు చేసుకున్నాను. అలానే దీపాలు ఎన్ని దీపాలు వెలిగించుకుంటే అంత మంచిది ఈ పోలిపాడ్యమి రోజున. కార్తీక మాసం నెల మొత్తం ఎన్ని దీపాలు వెలిగించుకుంటే అంత చక్కగా కలగా మన ఇంట్లో ఏ విధంగా అయితే ఉంటుందో ఈ పోలిపాడ్యమి రోజున ద్వాదశి, కోటి సోమవారం ఇలాంటి రోజులలో కూడా చక్కగా ఎన్ని దీపాలు వెలిగించుకుంటే అంత మంచిది. అందుకోసమే దీపాలను ఎక్కువగా దీపాలను ఏర్పాటు చేసుకునేసి ఇలా చక్కగా దీపాలన్నింటినీ సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఈ దీపాలు ఉసిరి దీపాలను కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఉసిరి దీపాలను, అలానే మట్టి దీపాలను, లేకపోతే పిండి దీపాలను, ఇలా దీపాలన్నింటినీ సిద్ధం చేసుకునేసి పెట్టుకున్న తర్వాత అరటి డొప్పలలో దీపారాధన అనేది చేసుకోవాలి. అరటి డొప్పలు అందుబాటులో లేకపోతే కొబ్బరి చిప్పలలో దీపారాధన ఏ విధంగా చేసుకోవచ్చో కూడా మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేశాను. ఏది ఏమైనా కానీ పర్యావరణాన్ని కలుషితం చేయకుండా, నీటిని కలుషితం చేయకుండా ఉండాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఈ పోలిపాడ్యమి రోజున అరటి డొప్పలలో దీపాలను వదిలిపెట్టడం అనే ఆచారం అయితే మొదలయ్యింది. అందుకోసమే పోలిపాడ్యమి రోజున వీలైతే అరటి డొప్పలను ఇలా మంచిగా మిడిల్లో నూనె మొత్తం ఒత్తులు మొత్తం నిలబడేటట్టుగా పెట్టేసుకొనేసి కట్ చేసుకొనేసి ఆ తర్వాత దీపాలను వెలిగించుకోవాలి. ముందుగా పోలిపాడ్యమి కదా, స్వర్గలోక ప్రాప్తిని పొందటం కోసం ముందుగా పోలీదేవికి దగ్గర దీపాలను వెలిగించి ఆ తర్వాత మిగతా విగ్రహాల దగ్గర కానీ మిగతా ప్లేస్లలో కానీ దీపాలను అనేది వెలిగించుకోవాలి. ముందుగా ముప్పై మూడు వత్తులను ఏ విధంగా చేసుకున్నాము అనే విషయాన్ని మనం తెలుసుకున్నాం కదా. ఆ ముప్పై మూడు వత్తులను ఒకే వత్తిగా తయారు చేసుకునేసి ఆ ముప్పై మూడు వత్తులను నూనెలో నానబెట్టేసుకునేసి ఆ తర్వాత దీపారాధనకు మూడు వందల అరవై ఐదు ఒత్తులను కానీ లేకపోతే ముప్పై మూడు ఒత్తులను కానీ ఏర్పాటు చేసుకుంటే ముందుగా ఆ ఒత్తులను వెలిగించుకునేసి తర్వాత పోలిపాడ్యమిలో మనం నీటిలో వదిలే దీపాలకు ఒత్తులు వెలిగించుకొని మిగతా దీపాలకు దీపాలను అనేది వెలిగించుకోవాలి. ఇలా చక్కగా పోలిపాడ్యమి రోజున దీపాలన్నీ వెలిగించుకుంటూ దీపారాధన చేసుకునేసి పూజను ఆచరించాలి. మనం ఎలానో తులసి కోట దగ్గర పూజను ఆచరిస్తున్నాం కాబట్టి మళ్ళీ మనము మిగతా ప్లేస్లలో పూజను ఆచరించి దీపధూప నైవేద్యాలు వీటన్నిటిని సమర్పించవలసిన అవసరం లేకుండా చక్కగా ఇలా పీఠం మీద దీపారాధనకు అన్నీ సిద్ధం చేసుకునేసి దీపాన్ని సమర్పించి ధూపాన్ని సమర్పించి గణనాథుని పూజలోకి ఆహ్వానం పలికి పూజను అయితే చేసుకోవచ్చు.
దీపాలను వెలిగించుకున్న తర్వాత దీపాలకు పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అని మంత్రాన్ని జపిస్తూ అక్షంతల పుష్పాక్షంతలను సమర్పించాలి. ఇలా చక్కగా పూజను చేసుకునేసి కొద్దిసేపు లలితా సహస్రనామాలను కానీ లేకపోతే విష్ణు సహస్రనామాలను కానీ శివలింగ అష్టోత్తరాలను కానీ చదువుకుంటే పూజ మొత్తం పూర్తయిపోయింది. ఇలా చక్కగా నేనైతే అమ్మవారికి అలానే శివునికి పూజను చేసుకునేసి ధూపదీప నైవేద్యాలను సమర్పించాను. I hope మీకు అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను, యూస్ఫుల్ అయ్యింది అని అనుకుంటున్నాను. మీరందరూ పూజను ఏ విధంగా ఆచరించారు అనే విషయాలన్నింటినీ కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi Nirmala.